ప్రతి ఒక్కరూ వారంలో ఒకరోజు చేనేత వస్త్రాలు ధరించాలి. పాటూరులో 75 లక్షల వ్యయంతో మినీ క్లస్టర్ ఏర్పాటు. జాతీయ చేనేత దినోత్సవంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు చేనేతకు ప్రాధాన్యత ఇస్తూ ఇచ్చిన హామీలను, పథకాలను నెరవేరుస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గురువారం పాటూరు గ్రామంలో జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చేనేత కార్మికులకు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే చేనేతలు ఎక్కువగా ఉన్న తమ నియోజకవర్గంలో పాటూరు గ్రామంలో 75 లక్షల రూపాయలతో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో మినీ క్లస్టర్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని, దీనికి ప్రభుత్వం నుండి మొదటి విడతగా 20 లక్షల రూపాయలు మంజూరయ్యాయని అన్నారు. చేనేతలు ఎక్కువగా ఉండే నారా లోకేష్ నియోజకవర్గం మంగళగిరిలో ఆయన వాళ్లతో మమేకమై రాష్ట్రంలో చేనేత సమస్యలను పరిష్కరిస్తున్నారని అన్నారు. చేనేత అంటే వస్త్ర సంస్కృతి కాదని మన సంస్కృతి అని అన్నారు. చేనేత వస్త్రాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ వారంలో ఒకరోజు చేనేత వస్త్రాలను ధరించాలన్నారు. పేదరిక నిర్మూలన కొరకు P411 ద్వారా నియోజకవర్గంలో 13,600 బంగారు కుటుంబాలను గుర్తించడం జరిగిందన్నారు. యువత ముందుకు వచ్చి మార్గదర్శులుగా నిలవాలని అన్నారు. అదేవిధంగా రామచంద్రాపురం ఎస్టీ కాలనీలోని 400 కుటుంబాలను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కలిసి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా దత్తత తీసుకోవడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో వీరికి అన్ని అవసరాలను తీర్చనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, చేనేత కార్మికులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి, IT మంత్రి లోకేష్ బాబు గారు చేనేతలకు ఎంత, చేనేత కార్మికులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన నియోజకవర్గమే ఒక చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్న మంగళగిరి నియోజకవర్గం. దాన్ని బట్టి మీరు ఆలోచించాలి, చేనేతలకి ఎంత ప్రోత్సాహం ఇస్తున్నారో మీకు అందరికీ తెలుసు. మంగళగిరిలో ఆయన ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా ఏ రకంగా అయితే వీళ్ళకి చేనేత కార్మికులకి మంచి జరుగుతుంది అని ఆలోచించి వాళ్ళతో డిస్కస్ చేసి మాట్లాడి చేనేత కార్మికులకి అండదండలుగా ఉంటాము అని చెప్పి మాటిచ్చి ఎలక్షన్ ముందు ఈరోజు ఆయన ప్రత్యేకంగా క్లస్టర్స్ అయితేనేమి అన్నీ ఆయన ఏం చెప్పారో అవన్నీ చేస్తున్నారు. అందులో భాగంగా మనం కూడా మీకు పాటూరుకు వచ్చినప్పుడు నేను చెప్పడం జరిగింది, ఇక్కడ క్లస్టర్ తీసుకొస్తామని చెప్పి, గుమ్మళ్ళ దిబ్బ క్లస్టర్కి అయితేనేమి ఇక్కడికైతేనేమి మీకు అంతా తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇందాకే అన్న చెప్పినట్టు ఫస్ట్ తొలి విడతలోనే మనం 75 లక్షలతో క్లస్టర్ ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. అందులో ఆల్రెడీ 20 లక్షలు రిలీజ్ చేయడం కూడా జరిగింది.
ఇంకా కూడా రాబోయే రోజుల్లో చేనేత కార్మికులకి తప్పకుండా అండగా ఉంటాము. ఏమేమి మేము చేయగలమో వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, చేనేత అంటే కేవలం వస్త్ర తయారీ మాత్రమే కాదు, అది మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక భాగం. చేనేత అంటే నరాల్లో నుంచి అయితేనేమి, ఆ చేతులు ఆ దారంతో లాగడం అయితేనేమి ఇప్పుడే నేను చూడడం జరిగింది. ఇంత కష్టపడే ఈ చేనేత కార్మికులకి మనం ఏమిచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. మనం రాబోయే రోజుల్లో అందరం వారంలో ఒకరోజు తప్పకుండా చేనేత వస్త్రాలు ధరించాలని, అటువంటప్పుడే వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేయాలని, ఎక్కడ ఏం దొరుకుతాయో అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి వాళ్ళు తయారు చేసే విధాన్ని మనం మార్కెటింగ్లోకి తీసుకెళ్తే వాళ్ళకి రాబోయే రోజుల్లో గొప్ప అవకాశాలు వస్తాయి. ఎందుకంటే మార్కెటింగ్ లేని దానివల్ల ఈ తరతరాలుగా వస్తున్న ఈ సంస్కృతిని వాళ్ళ పిల్లలు ఏ సాఫ్ట్వేర్లకో లేకపోతే ఇంకా దేనికో వెళ్ళిపోతున్నారు. ఇది మార్కెటింగ్ సరిగా లేదు, మా వల్ల కాదు, భవిష్యత్తులో మేము చేయలేము అని. దానికి ఫుల్ స్టాప్ పెడుతూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరిగి చేనేత కార్మికులకి అండగా భరోసాగా నేను ఉంటాను, మీరు ముందుకు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనం మాట చెప్పామో ఆ మాదిర మీకు ఈరోజు ఆర్థిక చేయూత ఇవ్వడమే కాకుండా మామూలుగా మగ్గాలు ఉన్న కుటుంబాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు ఉన్న కుటుంబాలకు 500 ఉచితంగా విద్యుత్ సౌకర్యం ఈ రోజు నుంచే అమలులోకి రానుంది. అది మీకు అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా చేనేత వస్త్రాలపై ఉన్న 5% GSTని రాష్ట్ర ప్రభుత్వమే భరించడంతో పాటు చేనేత కార్మికుల ఆరోగ్య భద్రతకై ఆరోగ్య బీమా కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే పోయిన అసెంబ్లీ సెషన్లో హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చేనేత కార్మికుల కోసం నేను మాట్లాడడం జరిగింది ఆ రోజు. అది పర్సనల్గా కూడా మళ్ళీ ఆయనతో చర్చించడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా ఇది మంచి పాయింట్ అమ్మా, మనం వాళ్ళకి తప్పకుండా ఇవ్వాలి అని చెప్పారు. ఈరోజు సంక్షేమము అభివృద్ధి రెండు సమపాళల్లో తీసుకొచ్చే అనుభవజ్ఞమైన నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నాం. మనం ఏదైనా సమస్య ఉండి మనం వెళ్ళి విన్నవించుకుంటే తప్పకుండా ఆ సమస్యని ఆ విభాగమైన నాయకులకి కానీ ప్రజలకు కానీ ఎలా తీర్చాలి అని అహర్నిశలు కష్టపడి ఆలోచించి ఆ సమస్య పరిష్కారానికి మార్గం చూపడమే మన ముఖ్యమంత్రికి ఉన్న మహోన్నతమైన వ్యక్తిత్వం. కాబట్టి మీకు అందరికీ ఎటువంటి ఇబ్బందులున్నా కూడా చేనేతన్నలకి ఇప్పుడు ఆల్రెడీ చాలా చేశారు, రాబోయే రోజుల్లో ఇంకా చేస్తారని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మనం ప్రత్యేకంగా ఇప్పుడు మీకు అందరికీ కూడా ఇక్కడ పాటూరులో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. మనం అన్నిటికన్నా ముందు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు P4 అని ఒకటి తీసుకొచ్చారు. మీరందరూ ఇంటానే ఉండి ఉంటారు, ఏంటి P4 అని చెప్పి మీకు అర్థమై ఉండదు. ఈరోజు దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు ఈ పాటూరు గ్రామంలోనే ఒక మనకి అన్ని విధాల భగవంతుడిచ్చిన అదృష్టం వల్ల అన్ని విధాలా సక్రమంగా ఉన్నాం, అన్ని రకాలుగా మనం సంపాదించుకోగలుగుతున్నాం, 10 మందికి సాయం చేయగలుగుతున్నాం అనే మనుషులు ఏమీ లేకుండా నిరుపేద బ్రతుకులు బతుకుతున్న పేద ప్రజలకు సాయం చేయడమే ఈ P4 లక్షణం. అంటే డబ్బు ఒకటే కాదు, ఒక గ్రామంలో ఒక 10 ఇళ్ళులు ఉంటాయి. ఆ ఇంట్లో ఒకరికి ఆరోగ్యం బాగుండదు, ఇంకొకరికి వాళ్ళకి కావాల్సిన పెన్షన్ వచ్చి ఉండదు, లేదు పిల్లలకి చదువు చెప్పించుకోలేకపోతారు. ఇలాంటివన్నీ కూడా ఎవరో ఒకరు మనము భగవంతుడు మనకి ఇచ్చిన దాన్ని సమాజ సేవ కోసం కొంచెమైనా వెచ్చించాలి కాబట్టి, మనం లక్షణంగా ఉన్నాం కాబట్టి, బాగలేని వాళ్ళని చూసి మనం ఆదుకోవాలి కాబట్టి, అలాంటి వాళ్ళకి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో, ఈ పాటూరు గ్రామంలో నేను ఈరోజు చెప్తున్నాను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి విపిఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్టీ కాలనీ దత్తత తీసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ 400 కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ఆ కుటుంబాల్ని దత్తత తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, ఎలా కావాలో, ఏం చేయాలో కూడా రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాం. ఎందుకు నేను మీకు అందరి ముందర అనౌన్స్ చేశానంటే, ఇది నేను చేస్తున్నాను అని గొప్ప చెప్పుకోవడానికి మాత్రం కాదు. ఇలాంటి సేవలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఆల్రెడీ మేము అక్కడ కనపతిపాడులో ఒక 350 మంది పిల్లలు చదివే స్కూల్ నడుపుతున్నాం. ఇప్పటి వరకు ఎంతో మంది పిల్లలు, సుమారు 500 మంది ఆ స్కూల్లో నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్లు కూడా ఎగ్జామ్ రాసేవాళ్ళు. చెప్పాలి అంటే నేను ఒక్కదాన్నే చేసి గమ్ముగుండడం కన్నా నేను చెప్తే ఈరోజు మీలో 10 మంది లేసి ఇంకో 10 మందికి దాన్ని అందించగలరు అని.
కాబట్టి ఈ P4 విధానము ప్రతి ఒక్కరూ ఎవరికి ఎంత శక్తి ఉంటే ఆ ఊర్లో నాయకులు వాళ్ళకి తోడ్పాటుగా ఉండాలని చెప్పి ఇది మన ముఖ్యమంత్రి గారి యజ్ఞం. విజన్ 2047కి ఆలోచిస్తున్నారు ఆయన, మన పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తున్నారు. కాబట్టి పేదరికం నిర్మూలన అనేది జరగాలి అంటే ధనికులు పేదవాళ్ళకి సాయం చేయాలి. మనం చాలా మంది చేస్తుంటారు, చేయరని కాదు, బట్ ఆ చేసే విధానం ఇంకొంచెం పెరిగితే ఎక్కడ మనకి పేదరికం అనేది లేకుండా పోతుంది అనే ఉద్దేశంతో ఈ P4 programme తీసుకొని వచ్చారు. ఎవరు కూడా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో. కాబట్టి ఈరోజు చాలామంది నాయకులు ఇందాక నా దగ్గర కోవూరు నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళు చెప్పారు, అమ్మ అనౌన్స్ చేస్తాము అని చెప్పి. సో ఎవరైనా కూడా ఏది కంపల్షన్ లేదు, ఎవరికి శక్తి ఉంటే ఎంతవరకు హెల్ప్ చేయగలరో. ఇందులో డబ్బులతో హెల్ప్ చేయాల్సిందేం లేదు, మాట సాయం ఉండొచ్చు, ఇంకొక సాయం ఉండొచ్చు, వాళ్ళకి తెలియని విషయాన్ని మనం తెలపచ్చు. ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 13,600 బంగారు కుటుంబాలని మనం సెలెక్ట్ చేసాం. అంటే ఇంతమంది నిరుపేద అవస్థలో ఉన్నారు. సో వీళ్ళని మనం ఊరికి ఎంతమంది ఉన్నారో మనం డివైడ్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరము వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. మనం ఆల్రెడీ ఇది సిఎస్ఆర్ ఫండ్స్తో బయట నుంచి ఒక హాస్పిటల్ కోవూరుకి ఒక హాస్పిటల్ తీసుకొచ్చాం. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో కూడా ఒక హాస్పిటల్ అభివృద్ధి చేస్తున్నాం. మనం చేయాల్సినవి చేస్తే ప్రజలు ఆ గ్రామంలో వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇందులో భాగస్థులు కావాలని చెప్పి నేను మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. ముఖ్యంగా యువకులు మార్గదర్శకులు కావాలి. బంగారు కుటుంబాలకి ఏం కావాలో ఆలోచించాలి. మీరు 10 మందికి సాయం చేస్తే ఆ భగవంతుడు మీకు 1000 మందికి చేసినంత సాయం మీకు అందిస్తాడని చెప్పి నేను ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ పాటూరు గ్రామంలో చేనేతన్నలతో అందరితో కలిసి ఈ చేనేత దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మీకు అందరికీ అండదండలుగా ఉంటాం. మీకేం సమస్యలున్నా తీరుస్తాం. అదేవిధంగా ఈ చేనేత క్లస్టర్ని కూడా త్వరలో కంప్లీట్ చేస్తామని చెప్పి, తర్వాత రాబోయే రోజుల్లో మనకి ఏది మంచి, ఏది తర్వాత చేనేతన్నలకి ఏది ముఖ్యమైన అవసరమో ఆ అవసరాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం, సీఎం గారి దృష్టిలో పెట్టని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.